లక్ష్మి గారు, జనరల్గా దసరాల్లో పది రోజులు కూడా తల్లి ఒక్కొక్క రూపంలో దర్శనమిస్తూ ఉంటుంది మనకి. కానీ ప్రతి గుడిలో కూడా ఒకే రకమైన దర్శనం అయితే తల్లి ఇవ్వదు, ఒకే రకమైన అలంకారంలో. శ్రీశైలంలో మాత్రం కంప్లీట్గా వేరేగా ఉంటాయి తల్లి యొక్క అలంకారాలు. అవి మా గురించి చెప్తారా మీరు కొంచెం?
నిజం, మీరు అడిగింది ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైనటువంటి అలంక అలంకారాలు ఒకటే, కానీ ఒక రోజు ముందు ఒక రోజు వెనక, ఈ తిథిలో అది, ఆ తిథిలో ఇది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ మొట్టమొదటి బాలా త్రిపుర సుందరి, చిట్ట చివర రాజరాజేశ్వరి, మధ్యలో పుష్పస, ఇవి మటుకు అందరికీ సమంగానే ఉంటాయి, కామన్గానే.
ఉమ్.
కానీ మిగతా అలంకారాలు మారుతుంటాయి. కానీ శాక్తేయం ప్రకారం చేస్తారు వారు శ్రీశైలంలో. అందుకని చెప్పి అక్కడ చంద్రఘంట అని ఈ విధంగా అమ్మవారి యొక్క శైల, మొట్టమొదట శ్రీశైలంలో శైలపుత్రి అంటే దుర్గాదేవి మొదటి రూపం శైలపుత్రి.
ఉమ్. ఉమ్.
ఈమెయే శివుని వివాహమాడినటువంటి పర్వతరాజపుత్రి పార్వతి.
ఉమ్. పార్వతి.
వృషభం వాహనంగా కలదు ఈమెకి.
ఉమ్.
ఈమెకి కుడి చేతిలో త్రిశూలం, ఎడమ చేతిలో కమలం, ఈ రెండు కూడా ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మొట్టమొదటి రోజున శైలపుత్రి. తర్వాత రెండోది బ్రహ్మచారిణి.
ఉమ్.
ఇది ఈ అమ్మవారి యొక్క రెండవ రూపము బ్రహ్మచారిణి.
ఉమ్.
పర్వతరాజపుత్రియే పార్వతీయే ఈమె కూడా.
ఉమ్.
కానీ శివుడి కోసమని తపస్సు చేసింది కదా.
తపస్సు.
ఎటువంటి తపస్సు చేసింది ఆవిడ? ఘోరమైన తపస్సు చేసింది.
ఉమ్.
ఆ ఘోరమైన తపస్సు చేసినప్పుడు నారచీరల్ని ధరించింది ఆమె.
ఉమ్.
అందుకనే అప్పుడు ఏమి ఏమీ తినలేదుట, ఆకుల్ని కూడా తినలేదుట.
ఉమ్.
ఆకులంటే పర్ణమంటే ఆకు కదా, అటువంటి పర్ణాలను కూడా తినలేదుట.
ఉమ్.
అందుకే ఆమె నామాల్లో అపర్ణ, చండిక అని నామాలు ఉన్నాయి చూసారా, అందుకు అప్పుడు అపర్ణ అనేటటువంటి నామం కూడా వచ్చింది.
ఉమ్. అవునండి. ఉమ్.
ఇట్లా బ్రహ్మచారిణిగా చేసేటటువంటిది రెండో అవతారం అక్కడ. ఇక్కడ ఈమె కుడి చేతిలో జపమాల, ఎందుకని శివుడి కోసం తపస్సు చేస్తోంది కదా, అందుకని కుడి చేతిలో ఇది.
ఉమ్. అవునండి.
ఎడమ చేతిలో ఏముంటుంది? కమండలం.
ఉమ్.
మధ్యలో ఎవరన్నా మనలాంటి వాళ్ళు వెళ్ళి గనక డిస్టర్బ్ చేస్తే ఒకటి అట్లా శపించడానికి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలం.
ఉమ్.
ఇక మూడవది చంద్రఘంట.
ఉమ్.
ఈ అమ్మవారి మూడో రూపము శిరస్సున, ఈమె శిరస్సున అర్ధచంద్రుడు ఘంటాకృతిలో ఉంటాడట.
ఉహుం.
ఈ ఘంటాకృతిలో ఉండటం వల్ల ఈమెకి చంద్రఘంట అనేటటువంటి నామం వచ్చింది.
ఉమ్.
ఈమెకి పది చేతులు ఉన్నాయట, పది చేతులు ఉన్నాయి.
ఉహుం.
ఖడ్గం, త్రిశూలం, గద, ధనస్సు అంటే బాణం, అస్త్రశస్త్రాలు, కమలం, కమండలం ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఈమె వాహనం సింహవాహనం.
ఉహుం.
కూష్మాండ, ఇది అమ్మవారి నాలుగవ రూపము.
ఉమ్.
చిరునవ్వు చిందుతూ ఉంది ఉంటుందట.
ఉమ్.
చిరునవ్వుతో మోము ఎలా ఉంటుందంటే అలా నవ్వి నవ్వనట్టుగా చిరునవ్వు నవ్వుతూ ఉంటుందిట ఆ అమ్మ.
ఉమ్.
బ్రహ్మాండాన్ని సృష్టించిన ఈమెకి కూష్మాండ అనేటటువంటి పేరు వచ్చిందిట.
ఉమ్.
ఈమెకి కూష్మాండ బలి అనేటటువంటిది కూడా ఇస్తారు చూడండి.
ఉమ్.
ఎప్పుడు ఇస్తారంటే చిట్ట చివరి రోజున, దశమి రోజున సాయంత్రం పూట అంతా అయిపోయిన తర్వాత, అంటే అమ్మవారి పూజలో కూడా మామూలుగా చేసేటప్పుడు కూడాను మా నీరాజనం ఇస్తాం కదా రోజు, ఇచ్చిన తర్వాత కూడా ఎర్రనీళ్ళతో దిష్టి తీస్తారు అమ్మవారికి విశేష పూజలు చేసేటటువంటి వారు.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
అదేవిధంగా కూష్మాండ అనేటటువంటిది నామం రావటానికి గుమ్మడికాయ, కూష్మాండ అంటే గుమ్మడికాయ కదా, ఆమెకి కూష్మాండ బలి ఇష్టం, అందుకు గాను ఈమెకు కూష్మాండ అనేటటువంటి భావన ఇంకొకరిలో ఉంది కొంతమందిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈమెకి ఎన్ని చేతులు ఉన్నాయంటే ఎనిమిది చేతులు ఉన్నాయట.
హ్మ్.
ఈ ఎనిమిది చేతుల్లో కమండలము, ధనస్సు, బాణము, కమలము, అమృత కలశము, చక్రము, గద, జపమాల ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈమె వాహనం సింహవాహనం.
హుహు.
ఇంకా ఐదవది స్కందమాత.
హ్మ్.
గౌరీదేవి దేవి రూపము స్కందమాత, ఐదవ రూపము.
హ్మ్.
స్కందుడు అంటే మనకు తెలుసు కుమారస్వామి.
అవునండి.
స్కందుడు తల్లి అయినటువంటి పార్వతీ రూపమే ఈ స్కందమాత. ఈమె ఒడిలో ఎవరుంటారంటే స్కందుడు ఉంటాడట. ఎటువైపు ఉంటాడంటే ఎడంవైపు ఉంటాడట.
హుహు. హ్మ్.
స్కందుడిని కూర్చోబెట్టుకొని ఉంటుంది. ఈమెకి నాలుగు భుజాలు ఉంటాయి.
హుహు.
నాలుగు భుజాలు ఉంటాయి. చేతిలోనేమో ఈ పిల్లవాడిని పట్టుకొని ఉంటుంది, స్కందుడిని పట్టుకొని ఉంటుంది.
హ్మ్.
ఆమె మిగతా రెండు చేతుల్లోనూ పద్మము కమలము ఉంటాయి.
హుహు.
ఒక చెయ్యి అభయముద్రతో ఉంటుంది.
హ్మ్.
ఈమె వాహనము సింహవాహనం.
హుహు.
శ్రీకృష్ణ భగవానుడు పతిగా పొందాలని గోకులంలో ఉన్న గోపికలంతా కూడా యమునా నదీ తీరంలో ఈమెని పూజిస్తూ ఉన్నారట.
హ్మ్.
ఈమె నాలుగు భుజాలతో విరాజిల్లుతుంది. అభయముద్ర వరదముద్ర కలిగి ఖడ్గము పద్మము ధరించి ఉంటుంది.
హుహు.
ఏడోది కాళరాత్రి.
హ్మ్.
దుర్గాదేవి ఏడవ రూపమే కాళరాత్రి.
హ్మ్.
ఈ రూపంలో దేవి శరీరము చీకటి మాదిరిగా నల్లగా ఉంటుంది.
హ్మ్.
అమ్మవారు చూడండి నల్లగా ఉంటారని చెప్తారు.
అవును. ఆ!
పరమేశ్వరుడు బాగా చక్కటి అందగాడు తెల్లగా ఉంటాడని చెప్తారు.
కానీ అందరూ పరమేశ్వరుడు నల్లగా, తల్లి తెల్లగా అనుకుంటామండి అసలు మామూలుగా. ఆ!
కాళరాత్రి లేదు లేదు, ఈవే తెల్ల నల్ల ఛాయ తక్కువగా ఉంటుంది, నలుపు అని అంతటి వాడం కాదు, ఛాయ తక్కువగా ఉంటుంది.
హుహు. హుహు.
కాళరాత్రి ఈమె రూపమే దేవి శరీరం. ఈ రూపంలో దేవి శరీరం చీకటి మాదిరిగా నల్లగా ఉంటుంది.
హ్మ్.
చీకటి ఏ విధంగా ఉంటుందో రాత్రిపూట ఎలా ఉంటుంది చీకటి, అలా నల్లగా ఉంటుంది, మనం బ్లాక్ మ్యాన్ లాగా.
హ్మ్.
అందుకే కాళరాత్రి ఈమె పేరు వచ్చినట్టు చెప్తారు.
హ్మ్.
ఆమె రూపం భయంకరమైందిగా ఉంటుంది. కానీ శుభాలను ఇచ్చేటటువంటి, చూడటానికి ఎలా ఉంటుందిట, భయంకరంగా ఉంటుంది.
హ్మ్.
కానీ ఈమె శుభాలను ఇచ్చేటటువంటి శుభంకరి, శుభంకరిగా పేరు పొందింది.
హ్మ్.
ఈమెకి నాలుగు భుజాలు, రెండు చేతులు వరద అభయ ముద్రలను సూచిస్తాయి.
హ్మ్.
మిగతా రెండు చేతుల్లో ఒకదానిలో ముళ్ళు ఆయుధం, ముళ్ళు కలిగినటువంటి ఒక గద లాంటిది ఆయుధం ఉంటుంది చూసారా, అది ఒకటి.
హ్మ్. హ్మ్.
ఇంకోటి ఖడ్గము. అంటే భయంకరంగా మనిషి ఉండటమే కాకుండా భయంకరమైనటువంటి ఆయుధాలను కూడా కలిగి ఉంటుంది.
ఆయుధం.
కానీ మళ్ళా శుభంకరిగా ఉందన్నారు కదండి అని అంటే దుష్టులని శిక్షిస్తుంది, శిష్టులని రక్షిస్తుంది అని చెప్పటానికి ఉండేటటువంటి అవతారమే కాళరాత్రి అవతారము.
హ్మ్. హ్మ్.
తర్వాత మహాగౌరి ఎనిమిదవ అవతారం. మహాగౌరి తల్లి మేని ఛాయతో తెల్లని వస్త్రాభరణాలు ధరించిన పార్వతీ రూపమే మహాగౌరి.
హ్మ్.
ఈమెకి నాలుగు చేతులు. ఈమె అభయ వరద ముద్రలు, ఢమరుకం, త్రిశూలం ఆయుధాలుగా కలిగి ఉంటుంది.
హ్మ్.
ఈమె వాహనం వృషభ వాహనం. ఇంకా తొమ్మిదవది సిద్ధిదాత్రి. ఏదైనా సరే మనకి ఒకటి అయిపోయిందని సిద్ధించిందా, పని అయిందా అంటారు కదా, అంటే సక్సెస్ అయిందా అని అర్థం అనమాట.
హ్మ్.
అంటే అమ్మవారు అన్ని రకాల అందరినీ కూడాను సంహరించింది కదా. తొమ్మిదవది సిద్ధిదాత్రి.
హ్మ్.
ఈమె తొమ్మిదవ రూపం, చివరి రూపం సిద్ధిదాత్రి.
హ్మ్.
అన్ని రకాలైన సిద్ధులను కూడా ఈవిడ ఇస్తుందట.
హ్మ్.
మనం ఏది కావాలంటే అది ఇస్తుంది. ఇప్పుడు మన భానుకి ఒక సొంత కారు కావాలి, ఇల్లు కావాలి ఇలా అనుకున్నాడు అనుకోండి, ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తుంది అనమాట.
హ్మ్.
ఈమె సిద్ధిదాత్రి అయింది. ఈమెకి నాలుగు భుజాలు, మూడు చేతులు, శంఖము, చక్రము, గద ఇవి ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఒక చేతిలో కమల కమలం ఉంటుంది. ఈమె వాహనం నెమలి.
హ్మ్.
కూర్చున్నట్టుగా దీవించేటట్టు కమలంలో ఉన్నట్లుగా ఈమెని ధ్యానిస్తారనమాట. శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అని చెప్పి ఈ రకాలుగా తొమ్మిది రకాలుగా అమ్మవారిని శాక్తేయులు కాబట్టి అక్కడ మనకు శ్రీశైలంలో అమ్మవారిని శాక్తేయం ప్రకారంగా అక్కడ ఉన్నటువంటి ఆగమం ప్రకారంగా వారు అక్కడ ఈ రకాలైనటువంటి అమ్మవారి యొక్క అవతారాలని ధరింపచేస్తారు.
అలా పూజిస్తారు. హ్మ్.
అమ్మవారు ఈ ఈ రూపాల్లో అక్కడ అందరికీ భక్తులకి దర్శనమిస్తారనమాట.
హ్మ్.